మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
డయాబెటిక్ పేషెంట్స్ డిన్నర్ టైంలో అనేది కొంచెం ప్రోటీన్ ఫుడ్ వాళ్ళకి ఆల్ the time మనము ప్రోటీన్ ఫుడ్ అనేది ఇస్తూ ఉండాలి. ఎక్కువగా ప్రోటీన్ కంటెంట్ అనేది వాళ్ళ ఫుడ్లో ఉండాలి, డైలీ ఇంటేక్లో ఉండాలి. అండ్ కార్బోహైడ్రేట్స్ విషయంలో వస్తే కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ ఉండాలి. ఫ్యాట్స్ అనేది కొంచెం డీప్ ఫ్రైడ్ ఐటమ్స్ అనేది కాకుండా సింపుల్గా సాటే చేసుకున్నా పర్లేదు, కానీ డీప్ ఫ్రై ఐటమ్స్ మాత్రం అసలు తీసుకోకండి. And green leafy vegetables saute చేసుకొని తీసుకోవచ్చు. స్వీట్ పొటాటో అలా కూడా మీ స్నాక్ లాగా కానీ, లేకపోతే అదే డిన్నర్ లాగా పెట్టుకొని ఒక protein content like egg whites కానీ, లేకపోతే హోల్ ఎగ్స్ అయినా పర్లేదు తీసుకోవచ్చు. అండ్ మీరు బాయిల్ చేసుకున్న చికెన్ కానీ, ఒక స్టీమ్ చేసుకున్న ఫిష్ కానీ, సాటే చేసుకున్న గ్రిల్డ్ చేసుకున్న నాన్ వెజ్ ఐటమ్ ఏదైనా సరే ప్రోటీన్ తీసుకున్న దాంట్లోకి ఓన్లీ ప్రోటీన్ మాత్రమే కాకుండా వెజిటబుల్స్ అనేది కూడా యాడ్ చేసుకోండి. దాని ద్వారా మీకు ఫైబర్ అనేది వెళ్తది. మీ రిక్వైర్డ్ అమౌంట్ అనేది ప్రోటీన్ తీసుకోవాలి. సో ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది. ఎర్లీ డిన్నర్ చేయాలి. అండ్ వాటర్ కంటెంట్ కూడా మంచిగా ఉండాలి. ఆల్కలైజ్డ్ వాటర్ అనేది కూడా చాలా important. Alkalized water is nothing but కొంచెం మీరు ఒక లెమన్, పుదీనా లీవ్స్, కొంచెం సాల్ట్, కీరా ముక్కలు ఇవన్నీ యాడ్ చేసుకున్నారు అని అంటే మీ ఆల్కలైజ్డ్ వాటర్ రెడీ అయిపోతుంది. డిన్నర్ అనేది ఎప్పటికైనా ఎర్లీగా ఉండేసి బెడ్ టైంకి డిన్నర్కి ఒక 2 అవర్స్ గ్యాప్ అనేది ఇస్తే నైట్ స్లీప్ అనేది కానీ మీ ప్రోటీన్ ఇంటేక్ కానీ రిక్వైర్మెంట్ కానీ అన్ని మీట్ అయిపోతాయి. సో డిన్నర్ అనేది ఒకే పోర్షన్, రెండు పోర్షన్లు అనేది కాకుండా 4 పోర్షన్స్ మినిమం ఉండాలి. Complex carbohydrates, protein, vitamins and minerals, fibers ఇలా ఉండాలి. సో మీ ప్లేట్ ఫుల్గా ఉండాలి. ఒకేసారి పెట్టుకోండి. మళ్ళీ మళ్ళీ యాడ్ చేసుకోవడం వల్ల మీ పోర్షన్ అనేది ఎంత పెట్టుకుంటున్నారు, ఎంత తింటున్నారు అనేది తెలియకుండా తీసుకుంటారు. కాబట్టి ఇంతే అనేది ముందే పెట్టేసుకున్నారు అని అంటే ఓవర్ ఈటింగ్ కానీ లెస్ ఈటింగ్ కానీ అవ్వకుండా ఉంటుంది. కాబట్టి కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ లో రైస్ అనేది నేను ఆప్షన్ చెప్తాను. బ్రౌన్ రైస్ లేకపోతే red rice. Red rice okay, and white rice అసలు తీసుకోవద్దు. And quinoa is latest updated researched item అండి. సో కినోవా అనేది మీ రైస్ ఆప్షన్ కంప్లీట్గా రీప్లేస్ చేసేసుకోండి. మీ వైట్ రైస్ని కినోవా ద్వారా రీప్లేస్ చేసుకున్నారు అని అంటే షుగర్స్ అనేది డెఫినెట్లీ అంటే డెఫినెట్గా తగ్గుతాయి చాలా. కాబట్టి వైట్ రైస్ని రీప్లేస్ చేసుకొని కినోవా యాడ్ చేసేసుకోండి. ప్లేట్ అనేది ఒకేసారి పెట్టేసుకొని ఎర్లీ డిన్నర్ చేశారు అని అంటే మీ షుగర్స్ అనేది నైట్ టైంలో అంత ఎక్కువగా పెరగవు. ఈవెన్ ఎర్లీ మార్నింగ్స్ లేచిన తర్వాత కూడా కంట్రోల్లో ఉంటాయి.